పండు లక్ష్మి ఇద్దరు బయట ఒక చోట ఆగుతారు. అంటే రామాపురంకి వెళ్ళే దారిలో ఉంటారు. ఇంకా అప్పుడే పండుకి లక్ష్మి ఏదో చెప్తుంది, వాడిని ఎలాగైనా బయటికి రప్పించాలి అని చెప్పి చెప్పడంతో పండు అమ్మిరాజుకి ఫోన్ చేసి అమ్మాయిలాగా మాట్లాడుతూ ఉంటాడు. నేను మిమ్మల్ని ఒకసారి కలవాలి, మీ నేను మీ ఇంటికి రావాలా, మీరు ఇక్కడికి వస్తారా, మీ లొకేషన్ పెట్టండి అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇంకా అమ్మాయిలాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా దాంతో అమ్మిరాజు టెంప్ట్ అయిపోయి నేనే అక్కడికి నేను ఒక లొకేషన్ పెడతాను, మీరు అక్కడికి రండి, నేను కూడా అక్కడికే వస్తాను అని చెప్పి అంటాడు. ఇంకా అలా ఫోన్ పెట్టేసి అమ్మిరాజు బైక్ తీసుకొని బయటికి వస్తూ ఉంటాడు. ఇంకా పండు ఏమో అమ్మ పడిపోయాడమ్మా వాడు వస్తున్నాడంట అని చెప్పి లక్ష్మికి చెప్తాడు. సరే పద పండు వెళ్దామని చెప్పి లక్ష్మి అంటుంది. మరోవైపు విహారీ వీర్రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళి గేట్ని ఒక్కసారిగా తన్ని లోపలికి వెళ్తూ ఉంటాడు. మరి ఇప్పుడు అమ్మిరాజుని ఏం చేస్తారో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.